రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to Gopi agricultural channel. మీ రైతు మిత్రుడు గోపి అండి. నేను ఈ వీడియోలో మనం వరిలో దోమ మందు వాడతామండి. ఆ పెక్సలాన్ అనే మందుని మనం ఈ మిర్చి తోటలో వాడవచ్చా, ఆ వాడితే ఏం ఫలితం వచ్చిందనేది నేను ఈ వీడియోలో క్లుప్తంగా వివరిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా రైతు సోదరులు వీక్షిస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వద్దామండి. మిర్చిలో తెల్లదోమ వల్ల దుప్పలు బాగా వస్తున్నాయండి. చాలామంది రైతులు ఈ దుప్పలు కంట్రోల్ అవ్వక చాలా ఇబ్బందులు పడ్డారు. అలాగే చాలా చాలా మార్కెట్లో చాలా చాలా కాస్ట్లీ మందులు కూడా వాడారు. కానీ అయినా దుప్పలు తగ్గలేదు, తెల్లదోమ కూడా కంట్రోల్ కాలేదు. సో నేను కొంతమంది రైతులకి ఈ పెక్సలాన్ అనేది రికమెండ్ చేయడం జరిగిందండి. ఈ పెక్సలాన్ మనం వరిలో వచ్చేసి నైంటీ ఫోర్ ఎంఎల్ ఎకరానికి వాడతామండి. ఈ అలాగే ఈ మిర్చి తోటలో కూడా నైంటీ ఫోర్ ఎంఎల్ అని రెండు ఎకరాలకు వాడుకోవచ్చండి. మీకు తక్కువ కాస్ట్లో ఈ తెల్లదోమ ఈ మిర్చి తోటలో కంట్రోల్ అవుతుందండి. చాలామంది రైతులు వాడారు, వాళ్ళ తోటలు కూడా నెంబర్ వన్గా ఉన్నాయండి. పైన డిస్ప్లే చూపిస్తాను మీకు వీడియో. పైన మీకు వీడియోలో ఫోటో ప్లే చేస్తున్నానండి, చూడండి. ఆ రైతు పెక్సలాన్ వాడాడండి. సక్సెస్తో కలిపి పెక్సలాన్ వాడాడండి. చాలా నీట్గా వచ్చింది. కనుపులు కూడా బాగా పెరిగినాయి. తెల్లదోమ అనేది నివారించబడిందండి. అలాగే దుప్పలు కూడా స్టార్టింగ్ దశలో కొట్టడం వల్ల దుప్ప కూడా రాలేదు. ఆ రైతు పెక్సలాన్ వాడిన విధానం నాకు చాలా బాగా నచ్చిందండి. అందుకే మీకు వీడియో రూపంలో ఈ వీడియో అందిస్తున్నాను. మిగతా రైతులు కూడా ఈ వీడియో చూసిన రైతు మిత్రులు కూడా స్టార్టింగ్ దశలో ఈ పెక్సలాన్ అనే మందును ఎకరం డోస్కి మనం నైంటీ ఫోర్ ఎంఎల్ రెండు ఎకరాలకు వాడుకుంటే మనకు ఈ తెల్లదోమని సమర్థవంతంగా నివారించవచ్చండి. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే కొత్తగా రైతు సోదరులు ఎవరైనా మా వీడియోలు చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఈ మిర్చిలో మనకి చాలా చోట్ల ఈ కొమ్మకుళ్ళు బూజు తెగులు బాగా కనిపిస్తుందండి. దాని గురించి వీడియో చేస్తాను నెక్స్ట్ వీడియో. తప్పకుండా మీరు లైక్ చేయడం మటుకు, షేర్ చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే మా ఛానల్ ఆదరిస్తున్న రైతు మిత్రులకు నాకు ధన్యవాదాలండి. తప్పకుండా మా ఛానల్ని ఆదరించండి. అలాగే ముందు ముందు మీకు మంచి వీడియోలు అందుబాటులో ఉంచుతానని తెలియజేస్తున్నానండి. మీరు మా ఛానల్ని ఫాలోఅప్ చేయండి. మంచి మంచి వీడియోలు మీకు అందుబాటులో ఉంచుతాను. Thank you for watching. Thank you.